హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మనం మన చిన్నతనంలో విన్న ఒక మంచి నీతి కథ చెప్పుకుందామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start the video.
అనగనగా ఒక పెద్ద నది ఉండేది. ఆ నది ఒడ్డున ఉన్న ఒక పెద్ద జామ చెట్టు మీద కోతి ఒకటి నివసించేది. ఆ కోతి రోజూ ఆ చెట్టుపై ఉన్న తియ్యటి పండ్లను తింటూ, ఆడుతూ సంతోషంగా ఉండేది. ఆ నదిలో ఒక బలమైన మొసలి ఉండేది. ప్రతిరోజూ కోతి జామకాయలు తినే సమయంలో మొసలి నీటి అడుగున పొంచి ఉండేది. ఒకరోజు కోతి మొసలికి కూడా తినడానికి తియ్యటి జామ పండ్లను విసిరింది. ఆ పండ్లు తిన్న మొసలికి చాలా నచ్చాయి. అప్పటినుండి కోతి మరియు మొసలి మంచి స్నేహితులుగా మారాయి. కోతి రోజూ పండ్లను మొసలికి ఇచ్చేది. ఒకరోజు మొసలి తన భార్యకు కూడా ఆ పండ్లనిచ్చింది. అలా చాలా రోజులు గడిచాక తియ్యటి పండ్ల రుచికి బాగా అలవాటు పడిన మొసలి భార్య, ఈ పండ్లు ఇంత తియ్యగా ఉన్నాయి అంటే ఈ పండ్లను రోజూ తినే ఆ కోతి గుండె ఇంకెంత తియ్యగా ఉంటుందో అని అనుకుని, ఎలా అయినా నాకు ఆ కోతి గుండె కావాలి, నువ్వు ఎలా అయినా దాన్ని తీసుకునిరా అని తన భర్త అయిన మొసలికి చెప్పింది.
మొసలి తన స్నేహితుడిని మోసం చేయడం ఇష్టం లేకపోయినా భార్య పట్టుబట్టడంతో అన్యాయంగా ఆ పని చేయడానికి ఒప్పుకుంది. కాని కోతికి ఏమి చెప్పి తీసుకురావాలా అని బాగా ఆలోచించి ఒక ఉపాయం అనుకుని మరుసటి రోజు మొసలి నది ఒడ్డుకు వచ్చి కోతిని ప్రేమగా పిలిచి, ప్రియమైన స్నేహితుడా, నువ్వు నాకోసం రోజూ కష్టపడి పండ్లు తెస్తున్నావు. నేను నీకు కృతజ్ఞతగా ఏదైనా తినడానికి ఇవ్వాలి అనుకుంటున్నాను. కాని ఇక్కడే ఇచ్చేస్తే నిన్ను అగౌరవపరిచినట్లవుతాది కదా. అందుకే నిన్ను నా ఇంటికి విందుకు ఆహ్వానించాలనుకుంటున్నాను. నా ఇల్లు నది మధ్యలో చాలా బాగుంటుంది. అక్కడ నా భార్య చాలా రకాల వంటకాలు నీకోసం సిద్ధం చేస్తుంది. రా, వెళదాం అని కోతికి మాయమాటలు చెప్పింది.
కోతి మొసలి మాటలు నమ్మి సంతోషంగా, నేను ఈత కొట్టలేను కదా, మరి అక్కడికి ఎలా రాగలను అని అమాయకంగా మొసలిని అడిగింది. వెంటనే మొసలి, అయ్యో, అదేం పెద్ద సమస్య కాదు, నువ్వు నా వీపుపై కూర్చోవచ్చు, నేను నిన్ను సురక్షితంగా నది మధ్యకు తీసుకువెళతాను అని ప్రేమగా చెప్పింది.
కోతి మొసలి మాటలు నమ్మి, సరే విందుకు వెళ్ళినట్లుంటుంది, అలాగే హాయిగా నది విహారం చేసినట్టుంటుంది అని దాని వీపుపై కూర్చుంది. మొసలి ఇదే అవకాశమనుకుని కోతిని వీపుమీద ఎక్కించుకొని నదిలో ఈదుకుంటూ ప్రయాణం సాగించింది. అలా కొంతసేపయ్యాక నది మధ్యలోకి వెళ్ళాక మొసలి కోతితో, నన్ను క్షమించు మిత్రమా, నా భార్యకు నీ గుండె కావాలని పట్టుబడుతోంది. అందుకే నీకు అబద్ధం చెప్పి చంపడానికి తీసుకొస్తున్నాను. నీకు విందు ఇవ్వడానికి కాదు అని నిజం చెప్పేసింది.
కోతికి లోలోపల భయం వేసినా ఎక్కడా భయపడకుండా చాకచక్యంగా అది వెంటనే తన తెలివిని ఉపయోగించింది. కొంచెం కూడా భయపడినట్లు చూపించకుండా నవ్వుతూ, అయ్యో మిత్రమా, ఈ చిన్న విషయం నాకు ముందే చెప్పలేకపోయావా? నేను ఎప్పుడూ నా గుండెను చెట్టుపైనే బాచుకుంటాను. దాన్ని రోజూ తియ్యటి జామకాయలతో కడిగి మళ్ళీ లోపల పెట్టుకుంటాను. గుండెను తీసుకురాలేదు కదా. ఇప్పుడు నువ్వు నన్ను మళ్ళీ ఒడ్డుకు తీసుకువెళితే నేను దాన్ని తీసుకొచ్చి నీ భార్యకు ఇస్తాను. అప్పుడే కదా నీ భార్యకు తియ్యటి గుండె దొరికేది అని చాలా తెలివిగా మొసలికి చెప్పింది. కోతి చెప్పిన మాటలు నమ్మిన మొసలి నిజంగానే కోతులు తమ గుండెను విడిగా దాచుకుంటాయేమో అని అనుకుని ఆ మూర్ఖపు మాట విని మళ్లీ వెనక్కి తిరిగి నది ఒడ్డుకు ఈదటం ప్రారంభించింది.
నది ఒడ్డుకు రాగానే కోతి ఒక్క ఉదుటున గెంతువేసి తాను నివసించే జామ చెట్టుపైకి ఎక్కి బిగ్గరగా నవ్వుతూ, ఓ మూర్ఖుడా, తెలివి తక్కువ మొసలి, ప్రాణమున్న ఏ ప్రాణైనా తన గుండెను విడిగా చెట్టుపై దాచుకుంటుందా? నువ్వు నన్ను మోసం చెయ్యాలనుకున్నావు, కాని నేను నీ వలలో పడలేదు. మోసాన్ని మోసంతోనే జయించాను. ఇక నువ్విక్కడికి రావద్దు. నీ దురాశ వలన నీవు నీ స్నేహితుణ్ణే కోల్పోయావు. మూర్ఖపు ఆలోచనతో రోజూ తినే రుచికరమైన పండ్లను కూడా పోగొట్టుకున్నావు. వెళ్ళిపో, ఇక నీకు నాకు స్నేహం లేదు అని కోపంగా మొసలితో చెప్పింది. మొసలి జరిగిన మోసాన్ని, తన మూర్ఖత్వాన్ని తెలుసుకుని సిగ్గుపడి తలదించుకుని బాధగా నీటిలోకి వెళ్ళిపోయింది. అప్పటినుండి కోతి మొసలి లేని ఆ జామ చెట్టుమీద సంతోషంగా, సురక్షితంగా జీవించింది. ఆపద వచ్చినప్పుడు భయపడకుండా తెలివిగా ఆలోచించటం వలన మనం ఎంతటి ప్రమాదం నుండైనా తప్పించుకోవచ్చు. అసూయ, దురాశ స్నేహాన్ని నాశనం చేస్తాయి. ఈ కథ మీకు తెలిస్తే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని కథల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక కథతో మళ్ళీ కలుద్దాం.